ఉమ్మడి నియోజకవర్గంలో మిగిలిన మరో నియోజకవర్గం విజయనగరం. విద్యల నగరంగా పేరుంది విజయనగరం. ఎక్కువగా ఇక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి. అలాగే విజయనగరం గజపతి రాజుల సామ్రాజ్యం, విజయనగరం కోట కూడా ఇక్కడ ఫేమస్. అలాగే రాజుల కుటుంబానికి చెందిన అశోక్ గజపతిరాజు కుటుంబమే తెలుగుదేశం పార్టీకి ఇక్కడ పెద్ద దిక్కుగా ఉన్న నేపథ్యం. ప్రస్తుతం విజయనగరంకి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేగా కోలగట్ల వీరభద్రస్వామి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. కోలగట్ల వీరభద్రస్వామి సిట్టింగ్ అభ్యర్థిగా ఉన్నారు. వైశ్య సామాజిక వర్గానికి చెందిన నేత, టౌన్లో చాలా పట్టుంది కోలగట్ల వీరభద్రస్వామికి. తిరిగి ఆయనే అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంత ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, నేను మీకు అవి చెప్పబోతున్నాను. తెలుగుదేశం పార్టీకి సంబంధించి అశోక్ గజపతిరాజు మాజీ మంత్రి. ఎందుకంటే గతంలో అశోక్ గజపతిరాజు విజయనగరం నుంచి విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన ఎంపీగా పోటీ చేశారు, విజయం సాధించారు, కేంద్ర మంత్రి అయ్యారు. గత ఎన్నికల్లో కూడా ఎంపీగా పోటీ చేసి ఆయన ఓడిపోయారు. అశోక్ గజపతిరాజు తిరిగి అసెంబ్లీకి పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నారన్నది కొంత తెలుగుదేశం పార్టీ ఏమీ తేల్చుకోలేని పరిస్థితిలో పడింది. ఎందుకంటే ప్రస్తుతం పార్టీ ఇన్ఛార్జిగా అశోక్ గజపతిరాజు కుమార్తె ఆదితి గజపతిరాజు ఉన్నారు. గత ఎన్నికల్లో ఆదితి గజపతిరాజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కోలగట్ల వీరభద్రస్వామి చేతిలో ఓడిపోయారు. ఒకవేళ అశోక్ గజపతిరాజు అసెంబ్లీకి బరిలో దిగితే ఆదితి గజపతిరాజుకు ఇక ఛాన్స్ లేనట్టే. అయితే మీసాల గీత, గతంలో విజయనగరం ఎమ్మెల్యేగా పనిచేసిన మీసాల గీత కూడా తిరిగి టికెట్ ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సడన్గా ఆమె కూడా తెరపైకి వచ్చారు మీసాల గీత. చీపురుపల్లికి సంబంధించి కిమిడి నాగార్జున కాకపోతే మీసాల గీత అభ్యర్థిత్వాన్ని అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ పరిశీలిస్తుందన్న వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరి మీసాల గీత అదృష్టం ఎలా ఉందో మనం వేచి చూడాల్సిన పరిస్థితి. అంటే అశోక్ గజపతిరాజు కుటుంబాన్ని కాదని మీసాల గీతకు విజయనగరం లాంటి హాట్ సీట్ను హైకమాండ్ ఇచ్చే వాతావరణం ఉందా అన్నది కొంత ఇంట్రెస్టింగ్ అంశమే. చూద్దాం మరి హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో. విజయనగరంలో మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి అశోక్ గజపతిరాజే రంగంలో దిగుతారా, లేదంటే అశోక్ గజపతిరాజు తిరిగి ఎంపీగా బరిలో దిగితే గత ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన కుమార్తె అదితి గజపతిరాజుకే ఛాన్స్ ఇస్తారా, లేదంటే తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే మీసాల గీతకు ఛాన్స్ ఇస్తారా, వేచి చూడాలి.